తీసుకుంటూనే ఉన్నారు. మాట్లాడదాం కొంతమందితో. అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము షేక్పేట నుంచి వచ్చామండి.
ఎప్పుడు వచ్చి తీసుకుంటుంటారా లడ్డూని?
ఇంతకుముందు మంత్లీ వన్స్ వచ్చేది, ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చిన తర్వాత డైలీ చేశారు. Thanks అండి.
అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం దేశవ్యాప్తంగా సంచలనం రేపుతుంది. ముఖ్యంగా లడ్డూలో ఏదైతే కొవ్వు కలిసింది అని చెప్పేసి జంతువులకు సంబంధించింది, దీనిపైన ఎలా చూస్తారు? మొదటిలో లడ్డు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంటుంది?
ఇంతకుముందు లడ్డు క్వాలిటీ తగ్గిందని క్లియర్గా తెలిసేదండి, ఇప్పుడు కూడా తెలుస్తుంది. ఇప్పుడు చూసాము, చాలా బాగుందండి. ఇప్పుడు అప్పటికి ఇప్పుడు స్మెల్ అయితే డిఫరెన్స్ వచ్చిందండి. నెయ్యి స్మెల్లో చాలా డిఫరెన్స్ ఉంది.
ఇంతకు ముందు లడ్డు ఎలా ఉండింది అన్న మీరు తీసుకునే సమయంలో?
ఇంతకుముందు లడ్డు బ్రేక్ అయిపోయేదండి తీసుకున్నప్పుడు. ఇప్పుడు చూడండి మీరే, బ్రేక్ అవ్వట్లేదు, క్వాలిటీ బాగుందండి, స్మెల్ కూడా వస్తుంది బయటికి.
మరి ఇప్పుడు మనం అందరం ఎంతో పవిత్రంగా భావించేటటువంటి తిరుమల, అందులో లడ్డు పైన ఇంత వివాదం జరగడం, ఇదంతా జరగడం ఎలా చూస్తున్నారు ఒక భక్తుడిగా?
అది సింపుల్ అండి. ఇప్పుడు పాలకులను ఎంచుకునేటప్పుడు కూడా మనం ఆలోచించి ఎంచుకోవాలి. ఇప్పుడు మొన్నటి దాకా వేరే మతస్థులు ఉండేది పాలనలో, వాళ్ళు క్లియర్ వాళ్ళ ఇంటెన్షన్ ఏందో తెలిసిపోతుందండి. ఇప్పుడు హిందూ ధర్మం పాటించే చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆ డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఈయన మన భక్తి వేరే ఉంటుంది, వేరే వాళ్ళ భక్తి వేరే ఉంటుంది మన టెంపుల్స్ మీద.
సో మొత్తానికి చంద్రబాబు వచ్చాక లడ్డూలో క్వాలిటీ మారిందంటారా? గుర్తించారా?
100% అండి.
ఓకే అన్న, ఏం చెప్తారు? లడ్డు మీరు తీసుకోవడానికి వచ్చారు, ముందు ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉండింది?